Hi friends, welcome back to our channel. Friends, ఇప్పుడైతే నేను గుడికోట్ల కట్ట వచ్చిన, ఇక్కడ రాయికల్ అయితే వచ్చిన నేనైతే. ఇప్పుడైతే ఇవాళనైతే కాళిక రూపం, ఇవాళనైతే దసరా. ముందైతే మీకు హ్యాపీ దసరా. ఇప్పుడైతే నేను దుర్గమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నా. Let's go.
అక్కడ దాకా పైన.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే చుట్టూ తిరుగుతాం గుడికోట్ల మొత్తం. Let's go. Friends, ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాం.
ఆపిండు ఆపిండు.
స్టార్ట్ అయ్యి.
స్టార్ట్ చేసిన.
నేను
ఫ్రెండ్స్ చూడండి అంట.
ఫ్రెండ్స్, ఇక్కడనైతే నాగమ్మ ఉన్నది. ఫ్రెండ్స్, ఇక్కడనైతే హనుమాన్ చూడండి. ఫ్రెండ్స్, ఇదైతే పురాతన కాలంది మొత్తం.
ఇదంతా ఇగో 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 ఇగో, అరే ఇదంతా గార్డెన్.
ఫ్రెండ్స్, ఇదంతా గార్డెన్ చూడండి. ఇది
గుహ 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 గుహ.
ఇంగో ఇదైతే ఒక్క రోజులో కట్టిర్రట.
ఫ్రెండ్స్, ఇక్కడనైతే ఒక గుహ ఉంది, అది చూపిస్తా మీకు. ఫ్రెండ్స్ చూడండి, అక్కడనైతే ఒక గుహ ఉంది కదా, దానిలోకి వెళ్ళి వెళ్తే మనం వరంగల్ అటు వెళ్తాం, వేరే ఊర్లకైతే వెళ్తామట. ఇదైతే పురాతన కాలంది.
ఇగో ఇదైతే ఒక్క రోజులో కట్టిర్రు. ఇదైతే ఒక్క రోజులో కట్టిర్రు.
ఫ్రెండ్స్, ఇది అంత గార్డెన్.
ఇది ఒక్క రోజులో కట్టిర్రు.
ఈడ
ఫ్రెండ్స్, ఇంకో గుహ చూపిస్తా, ఇంకోటి వచ్చింది ఇటు.
నవగ్రహాలు చూపియవా?
ఫ్రెండ్స్, కానీ అయితే ఇంకోటి ఉన్నది ఫ్రెండ్స్, అక్కడ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడనైతే నవగ్రహాలు ఉన్నాయి చూడండి. మేమైతే ఇప్పుడు లోపలికి వెళ్తాం దా.
చాలు.
ఫ్రెండ్స్, లోపలికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్, చూడండి నవగ్రహాలు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఫ్రెండ్స్, ఇదైతే అవుట్ సైడ్. ఇదైతే ఒకటే రోజులో కట్టిల్లు గుడికోట్లనైతే. ఫస్ట్ అయితే రాజులు కట్టిల్లు ఇది. ఇప్పుడైతే మేమైతే అదంతా చూపిస్తాం. Let's go
friends, ఇక్కడ
ఫ్రెండ్స్. ఇదైతే గణపతి గుడి
నేనైతే గణపతి
ఫ్రెండ్స్. ఇదైతే క్లోజ్ చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నరకాసుని అయితే చూపెడతాం. Let's go friends. అక్కడనైతే
కెమెరామ్యాన్ జల్దీ ఫోటో కెమెరా చూపెట్టు చూపెట్టు.
ఫ్రెండ్స్, అప్పటికి 6కి అయితే ఇక్కడ జమ్మి కొడతారు. అదైతే మీకు అప్పటికి చూపిస్తా
కంటిన్యూ వస్తుంది అన్నట్టు.
ఫ్రెండ్స్. ఇక్కడనే ఫ్రెండ్స్ తీస్తారు ఫ్రెండ్స్. అప్పటికైతే మీకు మొత్తం చూపిస్తా ఫ్రెండ్స్. అక్కడనైతే రాకెట్ అయితే స్కూలు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, స్టార్ట్ అవుతుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇక్కడ జమ్మి కొడుతుంది చూడండి, అదైతే మనకు కనబడదు. ఫ్రెండ్స్ గక్కనైతే షా ఉన్నది చూడండి. ఫ్రెండ్స్ ఎంత పబ్లిక్ ఉన్నారో చూడండి, మొత్తం నిండిపోయి. ఫ్రెండ్స్ బంగ్లాలు కూడా మొదలలేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అక్కడనే జమ్మి కొడుతుంది. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, సాకే జరుగు.
సరే
ఫ్రెండ్స్ స్టార్ట్ అయింది.
మైసాసురు ఇంట్రడక్షన్.
అరే మీ అమ్మేంద్ర నన్ను తిడుతుంది.
ఏం కదా మైసాసురు ఇంట్రడక్షన్ ఇయ్యవా? ఇయ్యవా? కాబట్టి పోయేస్తా.
ఫ్రెండ్స్ తలవారు అయితే తీసుకొస్తుంది చూడండి.
ఏమైంది ఏమైంది?
ఆ సంవత్సరం ఉన్నాను.
దేవుడు వస్తుందా? దేవుడు వచ్చింది.
దేవుళ్ళు వస్తే అక్క
పోషంపల్లి.
కాదు, ఆయన కాలేదు మరి. కాదు, ఆయన తాగిండు. ఇంట్లో ఒక ముసలైన ఉన్నాడు.
అరే చేద్దిరా చేద్ది.
ఆ వస్తుడు ఇక్కడ చప్పట్లు కొట్టలే ముసలైన.
ఫ్రెండ్స్ తలవారు చూడండి ఫ్రెండ్స్.
వాళ్ళు ఒక పొద్దునట్టు వాళ్ళకి
కానీ నాకు కంప
కాలేదు.
మైట్లక్క
ఎందుకు ఇట అయిందా?
ఓల్రా.
తీసు.
తెంపుకరా.
అన్నా.
ఏ చెప్పలే.
ఎప్పుడు వస్తావు?
వద్దు.
ఆహా, కొట్టలే నానమ్మ.
వీడియో
అదే మొక్కుతున్నట్టున్నాడు దేవుని అని కొట్టలేరు ఇంకా.
మళ్ళా.
ఆగనే ఆగడు.
అరే ఇచ్చారు. అరే మణి తర్వాత యుద్దురా, నువ్వు తర్వాత యుద్దురా.
నిజంగా ఇసొంటి టైంలో ప్రతి ఒక్క
వచ్చేసి.
ఏ
బంగారం
అవి తీసుకో.
ఎప్పుడు వచ్చింది నెలకెళ్ళి లోపలికి వెళ్ళి వచ్చింది.
ఆ ముసలాన్ని చూసి అంటుర్రు అంటే కాదని నేను అన్నా. ఏడా
స్తంభం పక్కన.
ఆయన
అవును గానయా?
ఫ్రెండ్స్ ఇళ్ళకైతే మనం పోవద్దు, నూకేస్తారు.
కత్తి కూడా కనిపిస్తలేదు. ఈ ముసలి పడిన పడతారు.
లడ్డన ఫోన్ పట్టుకున్నాడు అవసరమా? ఫోన్ పెట్టుకొని పెద్ద ఇంకా
మేకప్ లేదు కదా. రెండక్కలు
బూట్లు వేసుకొని, ఇంకా బూట్లు వేసుకొని వేసుకొని ఏడున్నావురా?
మరి ఈయనే భీముగా కొట్టు
ఫ్రెండ్స్ అక్కడ చూస్తున్నారు కదా, ఆయనకి దేవుడు వచ్చింది.
మరి పక్కకుండా పో, పక్కకుండా పో, పక్కకుండా పో.
పోయిన సరే ఒకటి తీసింది ఫోటో
ఫ్రెండ్స్ అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇప్పుడు ఉరుకుతారు, ఉరుకుతారు కదా. అది వాళ్ళ పైన పడ్డదనుకో వాళ్ళు పైసలు ఇచ్చుడు. ఇది కోసేది నా పైన చిన్న చిన్న ముక్కలు పడతారు, పైసలు ఇచ్చుడు. పోయినసారి అయితే పైసలు ఇచ్చిండు.
కూరలకేం
ఇది ఒక ఆమె అట్లనే
అందరు భలే కనిపిస్తలేదు, నాకైతే అస్సలు కనిపిస్తలేదు.
చూసుకురా. ఈయన ఒక ఆయన డప్పు కొట్టేటాయన ఉన్నాడు కదా, డప్పు కొట్టేటాయన ఆయన కొంచెం పక్కన ఒక అంకుల్ ఉన్నాడు చూడు, కొంచెం వెనకకు పక్కకు ఒక తాత ఉన్నాడు, అడ్డం ఏర్పడుతుంది.
అరే ఇంకా
అన్విక
ఒక తాత ఉన్నాడు, ఏర్పడతలేదు అమ్మే.
ఫ్రీ ఇచ్చిరాడా,
ఆమె కాదు అన్విక.
ఫ్రీ ఆడా.
అందుకే అందుకే
నాకు అనిపిస్తలేదు, వాళ్ళందరూ కనిపిస్తున్నారు, నాకేమే అనిపిస్తుంది.
ఫ్రెండ్స్ మేకనైతే కొట్టిల్లు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ తలవాడిని అయితే గుంజుకుంటులు
అట్లా అనిపిస్తుంది చెప్తే.
రక్తం పెట్టుకుంటురా బొట్టులు. ఫ్రెండ్స్ ఇప్పుడు ఉరుకుతారు ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్.
వీడు బాయే కానొస్తుందా?
ఫ్రెండ్స్ అయిపోయింది ఫ్రెండ్స్ జమ్మి కొట్టుడు.
కొద్దిగా మీరు వెనకాల జరగాలి, కొద్దిగా మాతలు, కొద్దిగా ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు. వారికి కూడా అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలగాలని మనసారా వేడుకుంటూ బోలో జగదంబ మాతాకి, బోలో జగదంబ మాతాకి. పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్మోత్తమ భవతి సర్వస్యాబ్జై సర్వ.